om shanti. జనవరి 30వ తారీఖు 2024 సాకార మురళి సారాంశము. మధురమైన పిల్లలు, ఇప్పుడు మీ విన్నపము వినడం జరుగుతుంది. తండ్రి మిమ్మల్ని దుఃఖం నుండి సుఖంలోకి తీసుకెళ్తారు. ఇప్పుడిది మీ అందరి వానప్రస్థ అవస్థ. ఇంటికి తిరిగి వెళ్ళాలి. ప్రశ్న: సదా యోగయుక్తంగా ఉండాలని, శ్రీమతంపై నడవాలనే ఆజ్ఞ పిల్లలందరికీ పదే పదే ఎందుకు లభిస్తుంది? జవాబు: ఎందుకంటే ఇప్పుడు అంతిమ వినాశన దృశ్యం మీ సమీపంలో ఉంది. కోట్లాది మంది మనుష్యులు మరణిస్తారు. ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తాయి. ఈ సమయంలో స్థితి ఏకరసంగా ఉండాలి. అప్పుడు అన్ని దృశ్యాలు చూస్తున్నా కానీ పిల్లికి చెలగాటం, ఎలుకకు ప్రాణ సంకటం అన్నట్లుగా అనుభవం అవ్వాలి. దాని కొరకు యోగయుక్తంగా అవ్వాల్సి ఉంటుంది. శ్రీమతాన్ని అనుసరించే యోగి పిల్లలే ఈ విధంగా ఆనందంగా ఉండగలరు. మేము ఈ పురాతన శరీరాన్ని వదిలి మా మధురమైన ఇంటికి వెళ్తున్నాము అని వారి బుద్ధిలో ఉంటుంది. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్ దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. మొదటి పాయింట్, లైట్ హౌస్గా అయ్యి అందరికీ మార్గాన్ని చూపించాలి. బుద్ధిని హద్దు నుంచి తొలగించి అనంతంలో ఉంచాలి. స్వదర్శన చక్రధారులుగా అవ్వాలి. రెండవ పాయింట్, ఇప్పుడు ఇంటికి తిరిగి వెళ్ళాలి కనుక ఈ వానప్రస్థ అవస్థలో సతో ప్రధానంగా తయారయ్యేందుకు పురుషార్థం చేయాలి. మీ సమయాన్ని వ్యర్థం చెయ్యరాదు.
వరదానము: సంబంధ సంపర్కంలోకి వస్తూ వజ్రంగా తయారయ్యి వజ్రాన్ని చూసే మచ్చలేని డైమండ్ భవ. వివరణ: బాప్దాదా శ్రీమతం ఏంటంటే డైమండ్గా తయారయ్యి డైమండ్ని చూడండి. ఎవరైనా ఒక ఆత్మ నల్ల బొగ్గుగా ఉన్నా, పూర్తి తమోగుణిగా ఉన్నా మీ దృష్టి పడడంతోనే వారి నలుపంతా తొలగిపోవాలి. అమృతవేళ నుండి రాత్రి వరకు ఎంతమంది సంబంధ సంపర్కంలోకి వచ్చినా కేవలం డైమండ్గా తయారయ్యి డైమండ్ని చూస్తూ ఉండండి. ఎలాంటి విఘ్నము లేక స్వభావానికి వశమై డైమండ్పై మచ్చ ఏర్పడకూడదు. అనేక రకాల పరిస్థితులు, విఘ్నాలు వచ్చినా వాటి ప్రభావం పడనంత శక్తిశాలిగా ఉండాలి. బాబా అంటున్నారు, స్వయాన్ని వజ్రంగా చేసుకుని ఇతరులను కూడా వజ్ర రూపంలో చూడండి. స్లోగన్: మనస్సు మరియు బుద్ధిని మన్మతం నుంచి సదా ఖాళీగా ఉంచేవారే ఆజ్ఞాకారు. మనస్సు బుద్ధిని మన్మతం నుంచి ఖాళీగా ఉంచేవారే ఆజ్ఞాకారి. అచ్చా, ఓం శాంతి.